अबे आओ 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 तेरी आया मेरे घर में आ जाओ आओ तेरे घर में आ जाओ मेरे पास आ जाओ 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 परिसर में गांव के लोग मिलकर और आगे आने वाले कार्यों के दौरान में और भी इतना कि फलों के नाम बड़े-बड़े से प्रभाव तो बाल्या से उन्होंने ऐलान का महामहिम चालू बन जाना समिति விலோமன்றதா விலோமன்றதா ஐயன மாஞ்சி தயவக்குற அந்த அனிதோ జైల్లో జైల్లో వేసిస్తానంట ఎవరి వెరీ గుడ్ పోనీసింగ్ తీసుకెళ్ళి జైలు వేసి అంటే జైలు జైల్లో ఎవరున్నారంటే అక్కడ ఉన్నారు ఎవరంటే ఆయన పేరు పౌరులు ఈ పేరు పౌరులున్నాడు కదా ఆయనకి ఉన్నాడు కదా యజమానులు యజమానులు ఉన్నాడు దేవమానికి దేవమానపడారు బ్రో ఆ పౌరులక పరిచారలు అంటే కు కిలోన పనవునడదా అ అలాగే పౌరానికి విరోనికి విరో i okay. can't okay. ಅರಿ ಅದೇ ಬೌಲ್ಗಾರು ಅಡಗಿ ಅದೇ ಬಾವು ದೇನಿ ಅದೇ ಅನ್ನೋ దొంగలం చేయకపోదు దొంగతనం దొంగతనం చెప్తే పాపం కదా ఇప్పుడు చూడండి చూడండి నువ్వు పాక్స్ తీసుకున్నావు అన్నం పాక్స్ ఇచ్చున్నావు దొంగతనాన్ని ఆనందించేసాడు అనుకో మీరు ఆడేయాలి కదా మీరు వేస్తావు కదా పాపం కదా అట్లనే దొంగతనం చేయకూడదు దొంగ దొంగతనం చేసినందుకే నిన్ను కూడా దేవుని చేసాడు దొంగతనం చేయకూడదు అబద్ధాలు ఆడకూడదు అని పౌరులుగా ఏం చేశారు మంచి మాటలు చెప్పి వాడిని ఓదార్చి వాడికి ఏం చేశాడు దేవుని మాట చెప్పి ఆయన ఏం చేశాడు రక్షించాడు అనమాట ఏం చేశాడు దేవుని పిడగా మార్చేది అందు gay got Andre told Paul Andre Ina mini jabawan nan

దారానా రొంపనిస్తున్నా ఎవరైనా కొడినా ఎవరని విచారణనీ కూడా కరవొడుతారు కదా అంతేనేం లేలేను నేను ప్రమాంకు కొడలే ఆడై కొడు రే రే hey విచారణగా అవలారో పోలీస్ కి తీ పూజబెట్టి దేవుని దగ్గరికి వెళ్తారంట నేను వాడిని చెప్పి దేవుని దగ్గర ేవెండడుగా మారిపోయాడు ఏమైనా దేవుంటిగా మారిపోయాడు చూసావాడు ముందు పోలీసు ఎట్లా దొంగ ఎక్కడన్నాడు దొంగ వాడు ఏం చెప్తున్నాడు దొంగ అని చెప్పే కదా దొంగ దొంగ ఆడుకో దొంగ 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 ఆడచ్చా కొ

ఎవరితో పని చేశాడు పిల్లాడు పిలోమని ఇంట్లో పనిచేసాడు కదా చెప్తున్నాడు చెప్తున్నాడు అంతా జైల్లో చెప్తున్నాడు అయ్యా నేను పిలోముని ఒక యజమానం ఉండే పని పనిచేసేవాడిని ఆయన ఇంట్లో తినే దొంగతనం చేసి జైల్లో వెళ్ళేటప్పుడు ఆ ఇప్పుడు పౌడర్ ఎగ్గా ఆ విలోమను నా శిష్యుడే ఎవరో శిష్యుడే కాబట్టి నేను విలోమానికి నేను ఉత్తరం రాస్తాను ఈ ఉత్తరం నువ్వు ఆ ఉత్తరం అడగించి మర్యాదగా ఇక మీద నీ పాపని చేయకుండా పాప పని చేయకుండా మంచివాడుగా

मामला ఎవరో అదే ఈయన కూడా తెచ్చుకోవాలని చెప్పి ఈ దొంగతనం ఎంతైతే దొంగతనం చేసాడో ఆ డబ్బు నేను తెలుస్తా ఇంకా వచ్చి ఈ చెప్పి

Okay. अरे बाबा जय बाबा नायक जय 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 जय ब बातें करना चाहिए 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 �